అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కామేశ్వరమ్మ కాశీ యాత్ర, రచన వాణిశ్రీ గారు. మరి కథలోకి వెళ్దామా? కామేశ్వరమ్మ తన ముగ్గురు కొడుకులకే ఫోన్ చేసి వచ్చే ఆదివారం అర్జెంటుగా గుంటూరు రమ్మని చెప్పింది. పెద్ద కొడుకు సుబ్బారావు ఫార్మసిస్ట్గా ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. రెండోవాడు శంకర్ చెన్నై ఎన్నూరు అశోక లేలాండ్లో మెకానికల్ ఇంజనీర్. మూడో కొడుకు నెల్లూరు దగ్గర కృష్ణపట్నం పోర్ట్లో ఉద్యోగంలో ఉన్నారు. ఏంటమ్మా అర్జెంటు, ఆరోగ్యం బాగలేదా అని అడిగితే ఫోన్లో చెప్పేది కాదులే, రండి చెప్తాను అంది. సంవత్సరం క్రితం ఆమె క్యాన్సర్ బారిన పడింది. కడుపు నొప్పితో బాధపడుతుంటే పక్క పోర్షన్లో అద్దెకుంటున్న అంగన్వాడీ టీచర్ సీత ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్ళింది. టెస్టులు చేసి క్యాన్సర్ అని గుర్తించారు. సుబ్బారావు తల్లిని ఏలూరు తీసుకెళ్లి ఎర్లీ స్టేజ్లో బయటపడిన క్యాన్సర్కి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాడు. కామేశ్వరమ్మ క్షేమంగా బతికి బయటపడింది. సుబ్బారావు తల్లిని తన దగ్గరే ఉండిపోమన్నాడు. కామేశ్వరమ్మ వింటేనా? ముగ్గురు కొడుకులున్న ఆమె గుంటూరులో ఒంటరిగా ఉండటానికి అలవాటు పడింది. నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ దగ్గర సొంత పెంకిటిల్లుంది. ఒక పోర్షన్ సీతకు అద్దెకిచ్చి మరొక దానిలో తను ఉంటోంది. మీ ఇళ్లల్లో నాకేం తోస్తుందిరా, గుంటూరులో అంతా మన బంధువులు ఉన్నారు, మంచికి చెడుకి ఆసరాగా ఉంటారు. బంధువుల ఇళ్లకి శుభకార్యాలకి అశుభకార్యాలకి వెళ్ళొస్తూ ఉంటేనే చుట్టరికాలు నిలబడేది అంటూ ఏవేవో కుంటి సాకులు చెప్తూ ఉంటుంది. తల్లి ఎందుకు రమ్మందో, జబ్బు తిరగబెట్టిందో ఏమో అని ఆందోళన పడుతూ ముగ్గురు కొడుకులు వచ్చారు. కామేశ్వరమ్మ తన మనసులోని కోరిక బయటపెట్టింది. మీకు సొంటి శేషమ్మ తెలుసు కదా, అగ్రహారంలో మా ఇంటి పక్కనే ఉండేది. 1వ క్లాస్ నుంచి నాతో పాటు చదువుకుంది. పిల్లలంతా ఎక్కడెక్కడో ఉన్నారు. ఇప్పుడు కాశీలో ఒక ఆశ్రమంలో చేరింది. చివరిదాకా అక్కడే గడుపుతుందట. కాశీలో కన్ను మూస్తే సరాసరి కైలాసానికి పోతారట కదా, అందుకు కామేశ్వరమ్మ చెప్పుకుపోతుంది. సరేనమ్మా, ఆ శేషమ్మ సంగతి ఇప్పుడు మాకెందుకు చెప్తున్నావు? మమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నది ఎందుకు? పెద్ద కొడుకు సుబ్బారావు అసహనంతో అడిగాడు. అదేరా నేను చెప్పబోతుంది. నాకు ఆరోగ్యమా అంతంత మాత్రంగానే ఉంటుంది. షుగర్ జబ్బు ఉంటే ఒంట్లో బెల్లం ముక్కన్నట్టే చీమలు చేరినట్టు జబ్బులు చేరతాయని డాక్టర్ చెప్పాడు. గుండెపోటు వస్తే నిమిషాల్లోనే ప్రాణం పోతుంది. అందుకే నేను కాశీకి పోయి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో చేరతాను. చివరి రోజుల్లో ఆ కాశీ విశ్వనాథుని సేవించుకుంటాను. అక్కడే చచ్చిపోయి సరాసరి కైలాసానికి పోతానని చెప్పింది కామేశ్వరమ్మ. చిదానంద రూపం శివోహం శివోహం. ఎంతో శుభవార్త విన్నట్టు మురిసిపోయారు ముగ్గురు కొడుకులు. సరేనమ్మా, నీకెట్లా సంతోషంగా ఉంటుందో అలా చెయ్యి అని ముక్త కంఠంతో అన్నారు. వాళ్ళ మొహాలు సంతోషంతో వెలిగిపోయాయి. తల్లి కాశీకి పోయి అక్కడే చచ్చిపోవాలని కోరుకుంటూ ఉంటే అంతకంటే ఏం కావాలి? నగరం పాలెం సెంటర్లో ఉన్న ఇల్లు తల్లి పేరుతో ఉంది. పెంకుటిల్లు పాతబడింది, దానికే విలువ లేదు. కానీ 200 గజాల స్థలానికి వాల్యూ ఉంది. హాట్ కేకులా అమ్ముడుపోతుంది. ఇంతకాలం ఆ ఇల్లు అమ్మేద్దాం, మా దగ్గర కూర్చుండంటే ససేమిరా అంటోంది. ఇప్పుడు ఇక తల్లి కాశీకి పోతే ఇల్లు అమ్మేసి ఆ డబ్బు ముగ్గురు పంచుకోవచ్చు.
కాశీలో ఆశ్రమానికి నెల నెల డబ్బులు కట్టాలి కదా, ఇంకా నాకు మందు మాకులకి డబ్బు అవసరం ఉంటుంది. కాశీలో ఉంటున్నందుకు ఆ విశ్వేశ్వరుడికి పూజలు పునస్కారాలు కళ్యాణాలు వగైరా చేయిస్తేనే కదా పుణ్యం దక్కేది. మీరు ముగ్గురు నెల నెల తలా 10,000 నా బ్యాంక్ అకౌంట్లో వేస్తూ ఉండండి. ఫోన్లో ఇంత వివరంగా చెప్పడం కుదరదు కనుక మిమ్మల్ని రమ్మన్నాను. అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు. పక్కకు పోయి గుసగుసలు ఆడుకున్నారు. ఈవిడ కాశీకి పోయి ఎంతకాలం ఉంటుందో ఆ దేవుడికి తెలియాలి. అంతకాలం డబ్బు పంపాలా? ఇదేం ఫిట్టింగు? అమ్మా, నువ్వు ముసలమ్మవైపోయినా చింత చచ్చినా పులుపు చావనట్టు నీ కోరికలు సావలేదే. కాశీ యాత్రకు పోయి తిరిగి రావాలి కానీ అక్కడ ఆశ్రమంలో సచ్చేదాకా ఉండటం ఏంటి? ఆ శేషమ్మ పిచ్చి దానిలా ఉంది. ఆమె ముసలిదే కదా, నీకేం తోడుగా ఉంటుంది? ఇక్కడైతే ఏం జరిగినా ఫోన్ చేస్తే గంటల్లో వచ్చి వాళ్తాం. అర్థం చేసుకో, కాశీ ఆశ్రమం ఆలోచనలు మానుకో. తల్లి మీద దాడి చేశారు కొడుకులు. కామేశ్వరమ్మ కొడుకుల మాటలు పట్టించుకుని దానిలాగా నిర్లక్ష్యంగా చూసింది. ఒరే మీరు నేనే చెప్పండిరా, నేను కాశీకి పోయి ఆశ్రమంలో చేరాల్సిందే, అక్కడే చచ్చిపోయి కైలాసానికి పోవాల్సిందే. ఎవరెంత మొత్తుకున్నా తన అభిప్రాయం మారదని శశభిషలు లేకుండా కుండబద్దలు కొట్టేసింది నా కామేశ్వరమ్మ. కాశీలో చచ్చిపోతే కైలాసానికి పోతారని నీ చెప్పింది ఎవడే? ఆ నందంగాడేనా? ఆయన్ని పట్టుకుని తన్నాలి ఫస్ట్. ఆవేశపడిపోయాడు పెద్ద కొడుకు సుబ్బారావు. నందం రామశాస్త్రి సుబ్బారావుకి చిన్ననాటి స్నేహితుడు. అతని తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన పౌరోహిత్యం చేస్తున్నాడు. రామశాస్త్రి నగరం పాలెం వచ్చినప్పుడల్లా కామేశ్వరం ఇంటికొచ్చి పలకరించి యోగక్షేమాలు కనుక్కుంటూ ఉంటాడని, పళ్ళు పలహారాలు ఇస్తుంటాడని మురిసిపోతూ చెప్తూ ఉంటుంది. అతడే తల్లికి ఇదంతా నూరిపోసుంటాడని సుబ్బారావు అనుమానం. నాకు ఒకరు చెప్పేది ఏంట్రా, టీవీల్లో స్వాములు రోజు ప్రవచనాలు చెప్తూ ఉంటేను వాళ్ళంతా తెలివి తక్కువ దద్దమ్మలా. మీకు నమ్మకాలు లేకపోతే పోనిచ్చేయండి, నా నమ్మకం నాది. ఇప్పుడే కదరా అన్నారు, నీకు ఏది సంతోషం కలిగిస్తే అది చేయమని. జీవిత చరమాంకం కాశీలో గడపటం, అక్కడే శివైక్యం చెందటం కంటే సంతోషం ఇంకేముంటుందిరా? డబ్బులు పంపమని అడిగానని ప్లేటు ఫిరాయిస్తున్నారు మీరు అని ఉక్రోషంతో అంది కామేశ్వరమ్మ. కథ అడ్డం తిరిగింది. తామెంత చెప్పినా తల్లి కాశీయాత్ర మానుకోదనే విషయం వాళ్ళ బుర్రలకెక్కింది. అమ్మా, నీకు సంవత్సరాల తరబడి నెల నెలా మరి 10,000 డబ్బు పంపడం అంటే మరి మా వల్ల కాదు. ఇంటద్దెలు, కరెంటు ఛార్జీలు, పిల్లల చదువులకి మాకు వచ్చే జీతం బొటాబొటిగా సరిపోతుంది. మరి పప్పులు, ఉప్పులు, నూనెలు, కూరగాయల రేట్లన్నీ ఆకాశానికి అంటుతున్నాయి. అయినా ఒక్కదానికి నెలకు 30,000 ఖర్చా? అదేమన్నా ఏసీ ఆశ్రమమా, 5 స్టార్ హోటలా? కాశీలో ఉచిత సత్రాలు బాగానే ఉంటాయి, వాటిల్లో ఉండొచ్చుగా. తమ డెసిషన్ చెప్పారు కొడుకులు. కామేశ్వరమ్మకు అంతులేని కోపం ముంచుకొచ్చింది. అంటే ఇంత బతుకు బతికి చివరికి సత్రంలో ఉండమంటారా? వృద్ధాప్యంలో తల్లి కోరిక తీర్చలేని కృతజ్ఞులు అనుకుంటూ ఆవేదన చెందింది. పోండిరా పోండి, మీ డబ్బులు నాకేం అవసరం లేదు. ఎట్లా జరగాల్సి ఉంటే అట్లా జరుగుతుంది. నేను ఈ ఇంట్లోకి చావాలని దేవుడు రాసిపెట్టాడేమో అని మండిపడింది. నవమాసాలు మోసి కనిపించిన తల్లి కోరికను తీర్చలేని దౌర్భాగ్యులైన కొడుకులుండి ఏం ప్రయోజనం? కలియుగంలో కొడుకుల ప్రవర్తన ఇంతే కాబోలు అనుకుంది కామేశ్వరమ్మ. తల్లి కళ్ళు చెమ్మగిలటంతో కొంచెం కంగారు పడినా వెంటనే సర్దుకున్నారు కొడుకులు. తల్లికి ముసలితనంలో చాదస్తం పెరిగిపోయింది. తాము డబ్బు పంపుకోవడానికి ఒప్పకపోతే, అది ఒప్పుకోకపోతే ఇంకేం చేస్తుంది, చచ్చినట్టు ఇక్కడే ఉంటుంది అని డిసైడ్ అయిపోయారు. ఇక అక్కడి నుంచి నెమ్మదిగా జారుకున్నారు. కానీ తల్లి ఏ విషయాన్నైనా చాలా సీరియస్గా తీసుకుంటుందని పాపం వాళ్ళకి తెలియదు కదా. ఇక కొంతకాలం తర్వాత కామేశ్వరం ఇల్లు ఖాళీ చేసింది. ఇంట్లో పాత సామాను బేదా బిక్కీలకు పంచిపెట్టేసింది. మంచం, కుర్చీలు, టీవీ వంటివి పక్క పోర్షన్లో అద్దెకుంటున్న సీత తీసుకుంది. ఆమె ఖాళీ చేసిన పోర్షన్ని పొగాకు కంపెనీలో మేస్త్రిగా పనిచేస్తున్న పానకాలకు అద్దెకిచ్చింది. కాశీలో తనకు నెల నెల బ్యాంకు ఖాతాలో అద్దె డబ్బులు వేసేటట్టు ఒప్పందం చేసుకుంది. బంధుమిత్రులందరి దగ్గర ఇదే చివరి చూపంటూ కన్నీళ్లు పెట్టుకుని వీడ్కోలు తీసుకుంది. ఆ విధంగా గుంటూరులో పుట్టి పెరిగిన కామేశ్వరమ్మ కథ మలుపు తిరిగి కాశీలో తేలింది. ఇక సొంటి శేషం ఉంటున్న ఆశ్రమంలోనే సెటిల్ అయిపోయింది. తల్లి కాశీ యాత్రకు వెళ్ళిపోయిందన్న సంగతి కొడుకులకి తెలియదు. కొడుకుల మీద కోపంతో వెళ్ళేటప్పుడు చెప్పలా. తల్లి కాశీ చేరుకునే ఆశ్రమంలో సెటిల్ అయిందన్న చేదు నిజం కొడుకులకి తర్వాత తెలిసింది. అది కామేశ్వరమ్మ ద్వారానే. కాశీకి వెళ్ళిపోయాను రా, ఆశ్రమంలో చేరాను. నేను చనిపోయాక ఆశ్రమం వాళ్ళు మీకు ఫోన్ చేసి చెప్తారు, వచ్చి తల కరువు పెట్టండి అని ఫోన్ చేసి చెప్పింది. ముగ్గురు కొడుకులు పెద్ద షాక్ తిన్నారు. తర్వాత తేరుకున్నారు. డబ్బు పంపాల్సిన బాధ తప్పినందుకు సంతోషించారు. ఏదో సాదాసీదా ఆశ్రమంలో చేరుంటుంది, గుంటూరులో ఉన్న ఇంటి అద్దెలతో మెయింటైన్ చేసుకుంటూ ఉంటుందని సంతృప్తి చెందారు. కానీ తర్వాత వాళ్ళకి సెకండ్ థాట్ వచ్చింది. తల్లి ఎటు గుంటూరు ఇంట్లో ఉండట్లేదు, ఆ ఇల్లు అమ్మేస్తే లక్షల్లో డబ్బు వస్తుంది కాబట్టి ఆమె అడిగినట్టుగా నెలకు 30,000 పంపినా నష్టం ఏముండదో అని ఆలోచించారు. అమ్మా, ఇంటి కాగితాలు ఎక్కడ పెట్టావు? అద్దెకుంటున్న సీతకు కానీ ఇచ్చావా? పెద్ద కొడుకు సుబ్బారావు అడిగాడు. ఎందుకురా ఇప్పుడు ఇంటి కాగితాల సంగతి ప్రశ్నించింది కామేశ్వరమ్మ. ఏం లేదు, నువ్వు ఇక గుంటూరు రావు కదా, ఇల్లు అమ్మేద్దామని. కామేశ్వరమ్మ మండిపడింది. ఆ ఇంటిని నేను బతుకున్నంత వరకు అమ్మే పని లేదు, నాకు ఆ ఇల్లే ఆధారం, నేను చచ్చిపోయాక అమ్ముకోండి, అప్పుడు కాగితాలు మీకు వచ్చి ఏర్పాటు చేశాను అంది. తల్లి చెప్పింది అర్థం కాల కొడుకులకి. ఆమె చచ్చిపోయాక ఇంటి కాగితాలు తమ దగ్గరికి ఎక్కడి నుంచి వస్తాయి అని తలలో బాదుకున్నారు. ఇక బాదం ఆకులు పండి నేల రాలినట్టుగా సంవత్సరాలు గడిచిపోయినాయి. 7 సంవత్సరాలు కామేశ్వరమ్మ కాశీ విశ్వనాథుని సేవలో తరించింది. ఒకరోజు కాశీ ఆశ్రమం నుంచి ముగ్గురు కొడుకులకు ఫోన్ కాల్ వచ్చింది. మీ తల్లిగారైన కామేశ్వరమ్మ గారు శివైక్యం చెందారు, మీరు వెంటనే కాశీకి బయలుదేరండి, ఆమె భౌతిక కాయాన్ని హాస్పిటల్లో మార్చురీలో భద్రపరిచామని. ముగ్గురు కొడుకులు కాశీకి వెళ్ళి తల్లికి అంత్యక్రియలు నిర్వహించారు. ఆశ్రమం వాళ్ళు కామేశ్వరమ్మ బ్యాంకు పాస్బుక్ ఇచ్చారు. అందులో గుంటూరు స్టేట్ బ్యాంక్ నుంచి నెల నెల ఆమె ఖాతాకు అక్షరాల 40,000 జమ అవుతున్నట్టు ఎంట్రీలు ఉన్నాయి. అంత అయోమయంలో పడ్డారు. బ్యాంకు వాళ్ళు నెలకు 40,000 తల్లి అకౌంట్కు డబ్బు పంపడం ఏమిటి? గుంటూరు వెళ్ళి బ్యాంకు మేనేజర్ని కలిశారు.
కామేశ్వరమ్మ ఇంటిని తాకట్టు పెట్టింది. సీనియర్ సిటిజన్స్ కోసం ప్రవేశపెట్టిన రివర్స్ మార్టిగేజ్ స్కీమ్ ద్వారా 50 లక్షల లోన్ తీసుకుంది. ఆ డబ్బు బ్యాంకులోనే ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది. ఆ డిపాజిట్ మీద వడ్డీ నెల నెల ఆమె ఖాతాకు పంపుతున్నాం. ఇప్పుడు వారసులైన మీరు లోను వడ్డీ చెల్లించి ఇంటి డాక్యుమెంట్లు తీసుకోవచ్చు. లేకపోతే బ్యాంకుకి ఇంటిని వేలం వేసి డబ్బు రాబట్టుకుంటుంది. బాంబు పేల్చినట్టు విషయాన్ని బయటపెట్టాడు బ్యాంక్ మేనేజర్. అతని మాటలతో అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు. బెక్క చచ్చిపోయి బిగుసుకుపోయారు. వాళ్ళ ముఖాల్లో కత్తి వేటుకు నెత్తురు చుక్కలేదు. పచ్చి వెలక్కాయ తిన్నట్టు గొంతులు పట్టేసి నోట మాట రావట్లేదు ఎవరికి. ఓ my God, దేవుణ్ణి తలుచుకున్నారు అప్పుడు. చూసారా, ఆమె ఏం చేయాలో అది చేసింది. మొత్తానికి పర్ఫెక్ట్. మరి ఆమెకు డబ్బులు ఇవ్వకుండా ఆమె ఇష్టం వచ్చినట్టు వదిలేస్తే ఊరుకుంటుంది ఏమిటి? ఆ డబ్బులు మరి నీకు నా భాగాలు తీసుకున్న తర్వాత మరి అంతో ఎంతో ఇవ్వాలి కదా. అది లేకుండా వీళ్ళు ఇబ్బంది పెట్టారు. అందుకని ఆమె చేయాల్సిన పని చేసింది. సరే, ఏది ఏమైనా thank you very much, ధన్యవాదాలు.